నమస్తే, 9TV Telangana news కి స్వాగతం. తార్నాకలోని విజయపురి కాలనీలో పక్కా సమాచారంతో ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. గెరాల్డిన్ అనే ఆంగ్లో ఇండియన్ మహిళ నుంచి 90 లీటర్ల అక్రమ వైన్ కలిగిన 112 బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. నిందితురాల్ని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచి రిమాండ్ చేసినట్లు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాసరావు తెలిపారు. ఇక దాడుల్లో సి రామకృష్ణ, ఎస్ఐ ప్రసన్న కుమార్, సౌజన్య, అంబిక, వినయ్, శ్రవణ్ పాల్గొన్నారు.
Online is
Online.
What difference is strawberry?
No, it is all old.
Vijayapuri కాలనీలో ఒక వ్యక్తి ఇంట్లో తయారు చేస్తున్నటువంటి దాన్ని దొరకబుచ్చడం జరిగింది.
సార్, గతంలో వీళ్ళ పైన ఏమైనా ఇటువంటి కేసులు ఏమైనా ఉన్నాయా? ఇది ఫస్ట్ టైం ఏమన్నా?
అంటే గతంలో తన మీద లేదు, ఇంకో వ్యక్తి మీద, ఆ ఏరియాలోనే ఒక వ్యక్తి మీద ఉంది. మాకు అందిన, అంటే ముషీరాబాద్ స్టేషన్ ఉన్న సిఐ గారికి అందిన సమాచారం మేరకు మా స్టేషన్ సిబ్బంది, ఎస్ఐ, సిఐ గారు వెళ్ళి ఈ లోకల్ మేడ్, అంటే ద్రాక్షతోటి లోకల్గా వైన్ తయారు చేస్తున్నారు కాబట్టి ఆ సమాచారం మేరకు వెళ్ళారు. అక్కడ ద్రాక్షతో తయారు చేయనటువంటి వైన్ సుమారు 114 బాటిల్స్, అంటే ఒక్కొక్క బాటిల్ 750 ml ఉంది. అది డిటెక్ట్ చేసి కనుక్కోవడం జరిగింది. సో దీని యొక్క బయటికి ఎలా అమ్ముతున్నారంటే ఒక బాటిల్ వచ్చేసి 350 రూపీస్. ఇది తయారు చేసే విధానము, ద్రాక్ష 10 kg ద్రాక్ష తీసుకుంటారు, 10 kg sugar add చేసి 2 kg wheat గోధుమలు యాడ్ చేసుకొని వాటిని ఫర్మెంటేషన్ చేస్తారు. 20 డేస్ చేస్తారు. అది ఎవ్రీ 2 డేస్కి ఒకసారి వాటిని కలుపుతూ ఉంటారు. సో ఈ విధంగా లోకల్గా చేయటం, వితౌట్ లైసెన్స్ చేయటం నేరం కావున మేము ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తున్నాము. సో చట్టవిరుద్ధంగా ఇట్లాంటి ఎటువంటి కూడా తయారు చేయొద్దని మేము ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. సో దీనిపైన కఠిన చర్యలు తీసుకుంటాము. ఎటువంటి కూడా ఇక్కడ ముందు ముందు ఎక్కడ జరిగినా కూడా ఇవి ముఖ్యంగా ఆంగ్లో ఇండియన్స్ తయారు చేస్తుంటారు. ఈ విధంగా వారికి అప్పుడప్పుడు ఫంక్షన్స్ ఉంటాయి, ఆర్డర్ మీద తయారు చేస్తున్నారు మాకున్న సమాచారం. సో ఈ విధంగా దీన్ని కనుక్కోవడం జరిగింది.